Hi friends, welcome back to our channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక ఈ రోజు అయితే ఒక చిన్న పనుండి అయితే బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట.
ఇక మా ఖుషిని అయితే ఇంటికాడే ఉంచుదాం అనుకున్నా కానీ అసలు ఆగనే ఆగలేదన్నమాట. బాగా ఏడిసింది. ఇక మా బుడ్డోడు కూడా ఆగడానికి ఇద్దరిని అయితే తీసుకొని వచ్చాను అనమాట.
ఇక
ఇక బ్యాంక్ లోపలికి వెళ్తే మా బుడ్డోడు ఏడుపు స్టార్ట్ చేసిండు అనమాట. బయటకు వచ్చిన దాకా కూడా ఏడుతానే ఉన్నాడు వాడు, నా చంకలో కూడా ఆగలేదన్నమాట.
ఇక
పని అయితే కంప్లీట్ అయింది కానీ ఇక చిన్నగా అయితే బయలుదేరతాం అనమాట. ఇక పిల్లలు ఉన్నారు, ఇక వాళ్ళతోని వెళ్తే ఇక మాకు ఇంటికి సరిపోతుందో లేండి, ఎంత టైం పడుతుందో. కొద్దిసేపు వాళ్ళు నడవ, కొద్దిసేపు మేము ఎత్తుకోము, అసలు ఎంత ఇబ్బంది అయిపోయిందో నాకు. ఈ పని అయితే మా ఆయన ఉన్నప్పుడే కంప్లీట్ చేయాల్సింది. ఆయన ఉన్నప్పుడైతే మనం వెళ్ళాం కానీ ఇక అవ్వదనేసి అన్నారనమాట. ఈ రోజు అయితే నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది.
ఇది నా టమాటాలు
అత్తగారికి ఇచ్చింది
సరిపోద్దిగా.
వాళ్ళ మధ్యాహ్నం ముద్దులని మా ఆయన కొట్టింది పడతారు.
ఏంటి
మొన్న
మొన్న ఏం చేస్తావు?
మా ఆయన కొడతారు రోజు బిర్యానీ తిని తిని
ఆహా. ఆహా.
నీ వీడియోలే మాత్రం
ఆ.
రిపీట్ సందేశం. ఫోన్ పేలో యాభై రూపాయలు అందుకోబడింది.
చాలా మంది చేస్తుంటారుగా వాళ్ళ వీడియోలు చూసి నేర్చుకున్నా.
గరిష్ట వాల్యూ.
ఏది వాళ్ళు వాయిస్ వేరే చెప్పాలా?
ఆ, ఆ.
ఇక టమాటాలు అయితే వచ్చేసి కేజీ నలభై రూపాయలు అంట. ఇక నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇక దొండకాయ కర్రీ తినక చాలా రోజులు అవుతుంది, ఇక అందుకని దొండకాయలు కూడా తీసుకున్నాను అనమాట.
ఒక గంట టైం పట్టిద్దా వాయిస్ ఓవర్ చెప్పాలంటే?
వీడియో తీసుకుంటా కూరగాయలు.
కొంటున్నానని,
ఆ?
కూరగాయలు కొంటున్నానని వీడియో తీస్తాను.
ఆ.
ఏడున్నాయి దొండకాయలు.
మరి ఏదో ఒకటి పెట్టాలిగా.
షాప్కి వెళ్ళి ఆ ధరలు మండిపోతున్నాయి. నేను చూస్తున్నాను. రేపు వచ్చింది అలా. అది ఎప్పుడైతే
నువ్వు కూడా
ఇగో దీనివల్ల మనీ వస్తుందా?
ఖుషి
ఆ.
నేను పెడుతున్నా నా వీడియో పెట్టాను నిజంగా.
కుర్చీలో పడుకున్నావు అదే కుర్చీలో పడుకున్నావు
మా అమ్మ
అట్లుంది దొరతాను. నా కళ్ళు ఇంటికాడ ఇల్లు కడుగుతాను చెప్తే.
పడుకుంటావు.
ఇక ఇక్కడ నేనైతే కూరగాయలు తీసుకుంటున్నాను కదా, ఇక మా బొడ్డోడు అయితే సంక అస్సలు దిగట్లేదు అనమాట. అసలు వాడిని కిందకి దింపితే రోడ్డు మీదకే ఉరుకుతున్నారు ఖచ్చితంగా. ఇక ఎందుకులే అనేసి ఇక వాడిని ఎత్తుకొని ఇక అలా కూరగాయలు అయితే తీసుకుంటున్నాను అనమాట.
వెళ్ళిపోతారు వీళ్ళు. ఇంటికాడ నిన్న రెండు రోజులు పంపించాను. వెళ్తానంటే పంపి
స్కూల్కి వెళ్ళలేదు. అలాగే
పంపిట్లా ఈరోజు ఈ పక్క పది రూపాయలు.
నర్సరీ ఏమైనా పాలు తాగినా ఏడిచింది.
నర్సరీ చదువు బాగా చదువుతుంది.
ఇలా
ఆకుండా జడ్డు వరకు చెప్తుంది. వన్ టూ త్రీ కూడా బాగానే చెప్తుంది. బాగా నాలెడ్జ్ వాళ్ళ నాన్న బాగా. ఎంత ఇయ్యాలి? పది రూపాయలు ఎంతని?
ఖుషి ఖుషి
అమ్మా అర కేజీ టమాటా, అర కేజీ దొండకాయ, అర కేజీ బంగాళదుంప, పది రూపాయలు మిక్స్.
ఖుషి ఇటు.
కరివేపాకు కరివేపాకు ఏయ్ బండ్లు వస్తాయి.
కరివేపాకు లేదంటున్నామా? కరివేపాకు.
ఇక అలా కూరగాయలు అయితే తీసుకొని ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఈ కరివేపాకు అయితే కొంచెమే పెట్టారు, అంటే ఉంటే ఇస్తారులే తెలిసిన వాళ్ళేలే కానీ ఇక అదైతే తీసుకొని వచ్చాను అనమాట. అబ్బా చాలా టైర్డ్ అయిపోయాను ఇవాళ అయితే. బ్యాంకు దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి కాళ్ళు బాగా నొప్పి వచ్చినాయి. మధ్యలో మా పిల్లలు ఎత్తుకో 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 అని బాగా ఇసుకిచ్చారనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి.